Hello, good evening. Welcome to ARS News Channel.
AP liquor scam ప్రధాన నిందితుడితో తమన్నా చెట్టా పట్టాల్ స్పెషల్ ఫ్లైట్లో. ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ప్రభుత్వాలు మారినా రాజకీయ కక్షలు మాత్రం మారడం లేదు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రతిపక్ష నేతలను ఇబ్బందికి గురిచేసిన సంగతి తెలిసిందే. స్కిల్ డెవలప్మెంట్ స్కీములో భారీగా అవకతవకలు జరిగాయని చెప్పి మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబును 50 రోజులకు పైగానే జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టింది గత జగన్ ప్రభుత్వం. ప్రభుత్వం మారడంతో ఇప్పుడు వైసీపీ నేతల వంతు వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నేతలు జైళ్లకు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీ కీలక నేతలు అరెస్ట్ అవుతున్నారు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కరరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలు ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. త్వరలోనే పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ సైతం అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న వెంకటేష్ నాయుడుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా సినీ నటి తమన్నాతో వెంకటేష్ నాయుడు దిగిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. తమన్నాతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో దిగిన ఫోటోలు, వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలాగే వైసీపీ కీలక నేతలతో వెంకయ్య నాయుడు దిగిన ఫోటోలు సైతం ఇంటర్నెట్ను షేక్ చేస్తున్నాయి. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నోట్ల కట్టల వీడియోలు లీక్. చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడికి చెందిన నోట్ల కట్టలు. రూపాయలు 35 కోట్ల నోట్లు రిసీవ్ చేసుకున్నట్లు వీడియో తీసుకున్న వెంకటేష్ నాయుడు. హవాలా రూపంలో అందిన డబ్బుని లెక్కించిన వెంకటేష్ నాయుడు. రద్దయిన రూపాయలు 2000 నోట్లతో పాటు 500 నోట్ల కట్టలు. డిస్టలరీస్ కంపెనీ నుంచి వచ్చిన డబ్బుని వీడియో తీసి చెవిరెడ్డికి పంపినట్లు గుర్తింపు. వెంకటేష్ నాయుడిని బెంగళూరులో అదుపులోకి తీసుకున్న సిట్. అంతేకాకుండా వెంకటేష్ నాయుడు విమానాల్లో విలాసవంతంగా గడుపుతున్న వీడియోలు, ఫోటోలు కూడా నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. వెంకటేష్ నాయుడు గత ఎన్నికల్లో వైసీపీ తరఫున ఒంగోలు డమ్మీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ కూడా వేసినట్టు వెలుగులోకి వచ్చింది.
Chandrababu Naidu investigation team, CIT SIT, not SIT SIT. ఇది ఎల్లో మీడియా రోజుకో కథలో రాసుకుంటున్నటువంటి సిట్టు. వీళ్ళు ఏ కథ రాస్తే అదే సిట్ ఛార్జ్ షీట్. ఇక్కడ ఫోటోలు వేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారితో తాడేపల్లి ప్యాలెస్ లో అని అది ఆడ తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ఇంటి బయట కలిసిన ఫోటో. అనేక మంది కలుస్తారు ఈడ. మరి ఈ ఫోటోలు కలిసినప్పుడు ఈ స్కామ్, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఈ లెక్కరు ఇవన్నీ రాస్తున్నారు కదా. పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం పార్టీ గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి. మరి ఈవీఎంలకి ఇదే డబ్బులు తీసుకెళ్లాడా?
ఈవీఎంలను మేనేజ్ చేయడానికి ఇదే డబ్బులు వాడారా? పెమ్మసాని చంద్రశేఖర్ ఆఫీసుల్లో సోదాలు చేయాలి కదా, కేంద్ర మంత్రి ఆఫీసులో సోదాలు చేయాలి కదా. పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రితో వెంకటేష్ నాయుడు ఈవీఎంలని స్కామ్ జరిగింది కదా, ఆ ఈవీఎంల స్కామ్తో ఇదే డబ్బుల్ని వెంకటేష్ నాయుడు తీసుకొని వెళ్ళాడా? ఈ నోట్ల కట్టల గుట్టలు ఆ ఈవీఎం స్కామ్కి సంబంధించినటువంటి డబ్బులా? మరి అది కూడా రాయాలి కదా.
Arrested.